అరబిందో ఆమ్నిల్ కంపెనీ నుండి అధ్యక్ష, వాటర్ మొత్తం పొల్యూటెడ్ వాటర్ విచ్చలవిడిగా పైప్ లైన్ల ద్వారా ముద్రేట్వారి చెరువుకి మొత్తము విరిచినట్టు ఇది మొత్తం ఫొటోస్ ప్రూఫ్తో సహా అధ్యక్ష పేపర్లు వచ్చింది. అదే కాకుండా అధ్యక్ష, అంటే సెషన్లో మాట్లాడిన తర్వాత కూడా పొల్యూషన్ వస్తుందని చెప్పిన తర్వాత కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు యాక్షనే తీసుకుంటలేదు అధ్యక్ష. వాళ్ళకందరికీ నేను క్వశ్చన్ పెట్టిన తర్వాత నోటీసులు పంపించాను అధ్యక్ష. పొల్యూషన్ వచ్చినప్పుడు రైతులు ఫోన్ చేస్తే పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కంప్లైంట్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. వాళ్ళు 7th October నాడు కంప్లైంట్ ఇస్తే అధ్యక్ష, అప్పుడు వాటర్ వాళ్ళు వదులుతున్నారు అధ్యక్ష. లైవ్లో నేను కూడా చూస్తాను. రైతులు పాపం కిరాయిలు పెట్టుకొని పొల్యూషన్ బోర్డుకి సనత్ నగర్ వెళ్తే అధ్యక్ష, వాళ్ళకి ఏమని చెప్పినారు తెలుసా అధ్యక్ష? 3 గంటలు కూర్చోబెట్టిన తర్వాత సీసీ కెమెరాలు పెట్టమని చెప్పినారు అధ్యక్ష. రెడ్ కేటగిరీ జోన్ ఉన్న ఇండస్ట్రీస్ 1 కిలోమీటర్ లోపల ఉంటే షిఫ్ట్ చేయాలంటే పోయిన చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారు 2 ఏళ్ల షిఫ్ట్ చేస్తామని ఎన్జీటీకి అప్పుడు పెట్టినా కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ కూడా సబ్మిషన్ చేసినా కానీ కూడా అధ్యక్ష, ఈ రోజుకి అలాంటి ఫ్యాక్టరీ షిఫ్ట్ కాలేదు అధ్యక్ష. ఖచ్చితంగా పొల్యూషన్ బోర్డు యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ రైతులకి మా ముదిరాజ్ బిడ్డలకు కూడా కంపెన్సేషన్ కట్టాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.